మీరు చూస్తున్నది Telangana19tv గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. వసతులు లేక క్రీడల్లో సత్తా, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్న జిల్లా క్రీడాకారులు. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పికి 3183 క్యూసెక్ల ఇన్ఫ్లో. ఇక 24 నుంచి ఓపెన్ యూనివర్సిటీ పరీక్షలు. నేడు నిజాం సాగర్ నీటి విడుదల, ప్రారంభమైన పాల్సెట్ కౌన్సిలింగ్. ఇక అల్పాహారంలో బల్లి, తేయు బాలికల వసతి గృహంలో ఘటన, ఆలస్యంగా వెలుగులోకి చూసిన వైనం, వంట మనిషి సస్పెన్షన్, ప్రభుత్వ ఆసుపత్రిలో అరుదైన శస్త్రచికిత్స, మహిళా శక్తితో ఆర్థికంగా బలోపేతం. అదేవిధంగా చూద్దాం. ఇక బదిలీల సందడి, ఇక 15.3 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు. అదేవిధంగా చూద్దాం. నమస్తే తెలంగాణ, నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. చెట్ల కింద చదువులు, శిథిలావస్థలో తరగతి గదులు, ఇక సార్ పాలనలో సంఘంగా కరెంటు. అదేవిధంగా ఎంపీ అరవింద్ ఇల్లు ముట్టడి, సమాజ సేవ చేయడం అభినందనీయం. నేడు నిజాం సాగర్ నీటి విడుదల, సిఐల బదిలీ ఉత్తర్వులు జారీ చేసిన ఐజీ. ఈ వారంలోనే భూ సమస్యల పరిష్కారం, జిల్లా పోలీసులకు సేవ పథకాలు, సమాజ సేవ చేయడం అభినందనీయం, జిల్లా జడ్జి సునీత కుంచాల. అదేవిధంగా చూద్దాం నిజామాబాద్ వెలుగు వార్తలు చూద్దాం ఒకసారి. ఇక మిల్లర్ల కట్టడికి సర్కారు కొత్త రూల్స్, ఇక వారంలోగా ధరణి సమస్యలు పరిష్కరించాలి, లిఫ్ట్ స్కీముల రిపేర్లకు నిధులు మంజూరు చేయండి, నీట్ రద్దు చేయాలని సంతకాల సేకరణ, హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. ఇక టీయూ హాస్టల్ టిఫిన్ లో బల్లి. అదేవిధంగా చూద్దాం. లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయం, అవినీతికి చెక్ పెట్టాలి, అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్. మురుగు కాలువలో చిన్నారి మృతదేహం. ఇక పోలీస్ ఆఫీసర్లకు సేవ పథకాలు, ప్రతి ఒక్కరూ సేవా దృక్పథం కలిగి ఉండాలి, జిల్లా జడ్జి సునీత కుంచాల. ఇక అదేవిధంగా చూద్దాం. ఫతేపూర్ హై స్కూల్.